Hello,
hello అక్క.
చెప్పమ్మా
ఆ, నేను రఘువీర్ని.
రఘువీర్, చెప్పు.
ఆ, మీరు అన్నది కరెక్ట్. ఇంకొకటి, రేవంత్ రెడ్డికి వరంగల్ కూడా సిట్టింగ్ సీట్ లాంటిది అక్క. కడియం శ్రీహరిని తీసుకొచ్చిందే revanth reddy. ఆ,
ఇప్పుడు మీకు ఫస్ట్ అంటే అందుకే ఇంత కన్ఫ్యూజ్ కావడానికి ఒకటి కడియం వరంగల్, రెండు దానం సికింద్రాబాద్,
ఉమ్, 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 ఆ,
ఇవన్నీ కూడా ఒక బెట్టింగ్కే ఒక ఆలవానమైంది సికింద్రాబాద్.
ఉమ్,
తర్వాత రంజిత్ రెడ్డి.
ఆ, అక్క,
చెప్పు చెప్తాముడు రంజిత్ రెడ్డి.
ఆ, క- క- congress వాళ్ళు ఊ, వాళ్ళ కార్యకర్తలే ఈయనని ఎందుకు తీసుకొచ్చుకున్నామని ఉమ్, తలకాయలు పట్టుకున్నాడు. ఓ,
అవును తమ్ముడు, ఎందుకుండదు? ఆ పార్టీ కోసం కష్టపడి ఆ పార్టీ జెండా మోసి ఆ పార్టీ కోసము వ్యయ ప్రయాసలకు వచ్చిన వారి మాకు కూడా ఏదో అవకాశం వస్తుంది అనుకున్న వాళ్ళకి మొన్నటిదాకా తిట్టి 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 పోసి ఇవాళ తీసుకొచ్చి వాళ్ళకి సీట్లు ఇస్తే ఎందుకుండదు చెప్పు?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా ఎట్లా కష్టపడతారు?
ఉమ్, ఆ,
ఐదు మెదక్, సో మెదక్, ఇగో ఇన్ని. ఇప్పుడు ఈ ఐదు ఐదు నియోజకవర్గాలలో స్పష్టమైన ఓటమి కనిపిస్తుంది.
ఉమ్,
ఐదు ప్లస్ ఆరు కరీంనగర్,
ఉమ్. క- అక్క నాకు తెలిసి
ఏడు నిజామాబాద్. నేను గెలిచే పక్కన పెడితే ఓడిపోయే చెప్తున్నా.
ఆ, ఆ,
ఏడు నిజామాబాద్,
ఓకే
ఎనిమిది ఆదిలాబాద్.
ఓకే
టఫ్ ఫైట్ సంగతి పక్కన పెడితే నీకు ఓడిపోయే సీట్ల సంఖ్యనే ఎక్కువ కనబడుతుంది కదా.
ఆ, ఆ, కరెక్ట్ అక్క.
అంటే ఇంకా కూడా తెలంగాణ ప్రజలు మా వైపు ఉన్నారు అనేసి. అంటే రెండోది పచ్చి అబద్ధాలు చెప్పడం కూడా. ఏవైతే మేము రైతు భరోసా, ఎవరైనా రైతులు కానీ వాళ్ళకు రైతులకు సంబంధించిన బిడ్డలు కానీ ఎవరు చూసినా కూడా కామెంట్ చెప్పండి, ఎవరికైనా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పడిందా?
ఉమ్, ఉమ్.
ఇటు ముఖ్యమంత్రి చెప్తున్నాడు, అటు ఉప ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు. అసలు ఎవరికైనా పడిందా అనేది నేను ఒక సవాలు విసురుతున్నా. నా సవాల్కి మీరు అన్ని పనికి వాళ్ళ కామెంట్లు, పనికి వాళ్ళ మాటలు కాకుండా నిజంగా నాతో ఎవరైనా సవాల్కి సిద్ధం అనుకుంటే ఒక్కరికైనా రైతు భరోసా పడిందా చెప్పాలా?
అ- అక్క అక్క ఎవరికి పర్లేదు అక్క. వా- వాళ్ళందరూ congress పార్టీ మనుషులు. నేను చూస్
తమ్ముడు, ఎవ్వరికి ఏ పార్టీ వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వలే. వాళ్ళు ఇచ్చింది సేమ్ ఆనాడున్న బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే వచ్చిందో రైతు బంధుకు సంబంధించి, అందులో కూడా మాకు రైతు బంధు రాలేదని నా కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
ఇదే పరిస్థితి.
ఆ.
అందుకే నేను ఈ రోజు ఈ టాపిక్ తీసుకున్నా. Thank you తమ్ముడు, ఫోన్ చేసి మీ అభిప్రాయం తెలియజేసినందుకు thank you so much.
అక్క అక్క మీ మీరు అన్నది కరెక్ట్. మీరు అన్- మీకు కూడా ఆ, కొంచెం డేంజర్ ఉంది కా- అక్క. కౌంటింగ్ అయిపోయిన తర్వాత మీలాంటి ఒక్క విజయ్ రెడ్డిని తీసేస్తే వంద మంది విజయరెడ్డి వస్తే వస్తారని గవర్నమెంట్ కి తెలుసలేరు అక్క.
అందరికీ ఒక కళ్ళు తెరుచుకునే పరిస్థితి ఉంది. ఎవరిని ఎవరు ఎవరు గొంతులు నొక్కలేరు. ఏ పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు, ఇక వాటిని మనం పట్టించుకుంటూ పోతుంటే ముందుకు పోలేం తమ్మి. Thank you so much. Comments comment పెట్టారు ఏంటి అంటే, తీన్మార్ మల్లన్న నన్ను గెలిపిస్తే శాసన మండలిలో నా గొంతు వినిపిస్తా అంటున్నాడు. ఇప్పుడు మండలిలో ఉన్న congress వాళ్ళు ఏం పీకుతున్నారని ఇక ఇతను పీకుతాడు, పక్కా అశోక్ సార్ని గెలిపించాలి అనేసి కామెంటు. ఇంకెవరో పెట్టినారు సిగ్గులేని ఛానల్ అంట. మాకు సిగ్గుందో లేదో మాకే తెలుసు, మీకు తెలుసు. సిగ్గులేని ఛానల్ అందుకే చూస్తున్నారా? బీఆర్ఎస్కి నాలుగు వచ్చినా ఓకే మేడం, ఏమీ కాదు. ఓకే, ఎవరి ఒపీనియన్ వాళ్ళు పెడతా ఉంటారు. ఇంకా కొందరు కామన్గా బూతులు పెట్టే వాళ్ళు కూడా బూతులు పెడతారు అనుకోండి.